బీఆర్ఎస్ పార్టీ 25 ఏండ్ల ఆవిర్భావం సందర్భంగా వరంగల్ నిర్వహించే వజ్రోత్సవ కార్యక్రమానికి హైదరాబాద్ అంబర్పేట్ అలీ కేఫ్ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ పార్టీ జెండా డాన్ అంబర్పేట్ ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా విచ్చేసి బీఆర్ఎస్ సీనియర్ నేత లింగారావ్ ఆధ్వర్యంలో జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ముందుగా ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం వారు మాట్లాడుతూ వరంగల్లో జరిగే బీఆర్ఎస్ పార్టీ 25 ఏళ్ల వజ్రోత్సవ కార్యక్రమానికి రేపు ఉదయం బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ ఉండాలని ఆదేశించారు. ప్రతి ఒక్క కార్యకర్త ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
శంఖాలను పూరించుకుంటూ మన కాలేరు వెంకటేశ్వర గారు జెండా వందన కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అయిపోయింది జెండా వందనం. దయచేసి అందరూ
నింపినారు కేసీఆర్, కాళేశ్వరం కట్టినారు, కంటికి రెప్పోలే కాపాడినారు.
ముందుగా మా ఎమ్మెల్యే గారికి, మా అన్నలకు, మా ఉద్యమకారులకు పాదాభి వందనం. ఎందుకంటే చెప్పంగానే అందరూ వచ్చి, అంటే నేను పార్టీలో జాయిన్ అయ్యి 20 సంవత్సరాలు అవుతుంది ఇవాళకి. అన్న ఒకరోజు ముందు జెండా పెట్టండి అన్న అంటే ఎమ్మెల్యే గారు సరే దాన్నే ఉంది అని చెప్పి అన్న వచ్చి టైం ఇచ్చిండు, జెండా ఎగరేసిండు. మాకు చాలా సంతోషంగా ఉంది. రేపు మళ్ళీ కేసీఆర్ గారి సభ పెద్ద ఎత్తున స్వచ్ఛంగా వస్తా అంటారు చాలామంది. ఫోన్లు కూడా ఎవరు చేయకున్నా కానీ పెద్ద ఎత్తున సభ రేపు సక్సెస్ చేయాలని మళ్ళీ నేను కూడా 10 గంటలకే పోవాలనుకుంటున్నాం. ఆ సభకు వరకు పోతామో పోలేమో, ఎందుకంటే ఇంతకుముందు వరంగల్ సభ ఒకసారి అట్లే జరిగింది మాకు. ఎక్కడ అక్కడ తెల్లారి వచ్చినాం, మళ్ళీ అంత జనాభా. మరి రేపు ఒక 15 లక్షలు అనుకుంటున్నారట, పబ్లిక్ అనుకుంటున్నారట. దానికి మళ్ళీ మేమే పొద్దున్నే 8 గంటలకే వెళ్ళాలనుకుంటున్నాము. ఎందుకంటే సారు సభ అంటే అట్లా ఉంటుంది. ఏదో ఎవరి నజరో జరిగింది, ఇట్లా అయింది. పెద్ద ఎత్తున రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఉద్యమకారులు కూడా ఎప్పుడు ఉద్యమకారులు అంతా ఎప్పుడు పోదాం ఎప్పుడు పోదాం అంటారు. మా ఎమ్మెల్యే ఆధ్వర్యంలో రేపు అందరం కలిసి పెద్ద ఎత్తున అంబర్పేట నుంచి పోతున్నాం.